Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం కమ్మటి రోటి పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. బీరకాయ అనేది హెల్త్కి చాలా మంచిదని అందరికీ తెలుసు. దానిలో ఉండే పార్ట్స్ అన్నీ కూడా చాలా యూజ్ అవుతాయి. అంటే బీరకాయ పీల్స్, బీరకాయ మనం చెక్కేస్తాం కదా కూర వండే ముందు. సో ఆ బీరకాయ తొక్కలతో గనక ఈ విధంగా ఎండుమిర్చి వేసి పచ్చడి చేసినట్లయితే టేస్ట్తో పాటు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే పొందుతామండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కళాయిని అయితే తీసుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ఎండుమిర్చిని అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఒక పది పదిహేను ఎండుమిర్చిని అయితే కారానికి తగ్గట్లుగా అయితే వేసుకొని చక్కగా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఎండుమిర్చిని చక్కగా వేయించుకోవాలండి. ఇక్కడ మీరు పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండిట్ల కాంబినేషన్లో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఈ ఎండుమిర్చిని అయితే యూజ్ చేస్తున్నాను. కారానికి తగినట్లుగా మీరు ఇంకొన్ని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఎండుమిర్చి కారం అయితే సరిపోతుందండి. సో కేజీ బీరకాయల యొక్క తొక్కలనైతే నేను తీసుకుంటున్నాను ఈ పచ్చడికి. ఇది ఆంధ్ర స్టైల్లో అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఎక్కువగా ఆంధ్రాలో ఈ బీరకాయ తొక్కలతో కూడా పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తారు. మీలో చాలామందికి తెలియకపోవచ్చు. సో ఈసారి బీరకాయ తీసుకొచ్చినప్పుడు మీరు పీల్ చేసిన ముక్కల్ని వేస్ట్ చేయకుండా నీట్గా అయితే చక్కగా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయితే పచ్చడి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఈ ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి అయితే పక్కకి తీసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం బీరకాయ పీల్స్ ఉన్నాయి కదా, వాటిని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతాయండి ఆయిల్లో. లేకపోతే మనకి మిక్సీ జార్లో అవి గ్రైండ్ అవడానికి టైం పడుతుంది. సో అందుకని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చక్కగా కట్ చేసేసుకొని మనం వెజిటేబుల్స్ ఎలా కట్ చేసుకుంటామో అదే విధంగా ఈ తొక్కలను కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని కళాయిలో అయితే చక్కగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మంచిగా మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే ఎండుమిర్చి జార్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ బీరకాయ తొక్కల్లో అయితే సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసినట్లయితే మనకి త్వరగా మగ్గిపోతాయి. సో ఈ విధంగా సాల్ట్ వేసిన తర్వాత మనం మూత పెట్టుకుని అయితే కాసేపు అయితే చక్కగా ఈ పీల్స్ అన్నిటినీ కూడా మగ్గించుకోవాలండి. ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయితే కనుక మనకి పచ్చడి చేసుకున్నప్పుడు చక్కగా ఇవి మంచి టేస్ట్ అనేది వస్తుంది పచ్చడికి. సో ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని అప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడైతే నేను మూత పెట్టుకొని కాసేపు అయితే మగ్గించుకుంటున్నాను. మగ్గించుకున్న తర్వాత నేను మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసాను.
బీరకాయ తొక్కల పచ్చడి మీలో ఎంతమంది ట్రై చేశారు ఫ్రెండ్స్? నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఇదే కళాయిలో ఒక two medium size two three చిన్న టొమాటోస్ని కూడా నేను ఈ పచ్చడిలో అయితే యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ అనేది బాగుంటుంది. సో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని టొమాటో ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకొని మనం చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. సో కాసేపు మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి టొమాటోస్ని. ఇప్పుడైతే మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర, అదేవిధంగా మనం ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలను అయితే ఈ విధంగా అయితే వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఫుల్ వెల్లుల్లిపాయనైతే తీసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి మనం. ఇప్పుడైతే చింతపండుని ఆల్రెడీ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఆ చింతపండు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ టొమాటోస్ని మగ్గబెట్టుకున్నాం కదండి, ఆ టొమాటోస్ని అయితే ఇదే జార్లో యాడ్ చేసేసుకోవాలి చల్లారిన తర్వాత. సో టొమాటోస్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం గ్రైండ్ చేసుకోవాలండి. టొమాటోస్ మొత్తాన్ని యాడ్ చేసుకున్నాక ఇప్పుడైతే పోపుకి రెడీగా పెట్టుకోవాలి. మనం కొంచెం ఎండుమిర్చిని, అదేవిధంగా జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకొని, ఆవాలు వీటిని యాడ్ చేసుకొని, తాలింపు దినుసులు అన్నిటిని కూడా యాడ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలోనికి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూసారండి, పచ్చడి ఈ విధంగా అయితే వచ్చింది నాకు. రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అంతేకాకుండా ఇందులో మనం పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఆప్షనల్. ఇక్కడైతే చక్కగా ఈ తాలింపుని దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే బీరకాయ తొక్కల పచ్చడి మనకి రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందరూ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి మనకి రైస్లోకి చక్కగా తినేయచ్చు, టిఫిన్స్లో కూడా బాగుంటుందండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you.